హలో ఫ్రెండ్స్, ఈరోజు మాకైతే పొదుపు మీటింగ్ జరిగింది. చూడండి, మేము పొదుపు మీటింగ్కి వచ్చాము. నేను పొదుపు మీటింగ్కు రెడీ అయ్యి వస్తూ ఉంటే యశు కూడా నా వెంట పడింది. నేను వస్తానని ఏడ్చింది. సరేలని తను కూడా పిలుచుకొచ్చాను. చూడండి, తన సైకిల్ మీద పిలుచుకొచ్చాను. కూర్చొని అందరినీ చూస్తూ ఉంది. మీటింగు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. యశును చూడండి, ఇలా ఆడిపించుకుంటూ కూర్చున్నాను. యశు బాగా ఆడుకుంటూ ఉంది, చూసుకుంటూ అందరినీ.
మూడేళ్లకే నేను తల్లినైపోయానమ్మా. బాల్య వివాహము వలన మొదటి కాన్పు పోయిందమ్మా. తదుపరి కాన్పులలోన వికలాంగులు పుట్టారమ్మా. చిన్నారి సిరిమల్లి చెల్లి నీ పెళ్ళి, విన్నానమ్మ ఈ వార్త, చూశానమ్మ శుభలేఖ.
తను మా నంద్యాల ఎమ్మెల్యే శిల్ప రవికిషోర్ గారి మిస్సెస్ అండి, నాగిని రెడ్డి గారు. తను వచ్చిన తర్వాత మీటింగ్ అయితే స్టార్ట్ అయిందండి. తను చాలా బాగా మాట్లాడుతుందండి. తను చూడండి, మహిళలు ఎలా కష్టపడాలి, ఎలా వృద్ధిలోకి రావాలని చాలా బాగా మాట్లాడుతుంది. ఏ పార్టీ అనేది ముఖ్యం కాదు, తను మహిళలకు చాలా రెస్పెక్ట్ ఇస్తుంది. మీటింగ్ మధ్యలో బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చారు, మా యశు కూడా ఇచ్చారు. యశు బిస్కెట్ ప్యాకెట్లతో కాసేపు ఆడుకొని తర్వాత ఓపెన్ చేసి ఇచ్చామండి, తింటూ ఉంది. ఇంతటితో మీటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మహిళలు తన సమస్యలను కాసేపు నాగిని రెడ్డి గారికి చెప్పుకున్నారు. మేము కూడా ఫోటో దిగాము. ఈ వీడియోను మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.